తెలంగాణ రాష్ట్రంలో అదే సమయంలో దేశంలో జరుగుతున్న లాకప్ డెత్ లకు ముగింపు పలకాలి. లాకప్ డెత్లో నిందితులు అనబడుతున్న పోలీసులు, పోలీస్ అధికారులు వాళ్ళు ఏ కులమైనా, వాళ్ళు ఏ మతమైనా, వాళ్ళది ఏ ప్రాంతమైనా వాళ్ళ పట్ల కఠినంగా వ్యవహరించాలి. నేర నివారణ చట్టాలు సామాన్యులకే కాదు, నేర నివారణ చట్టాలు సామాన్యులకే కాదు, ఆ చట్టాన్ని అమలు చేయాల్సిన పోలీసులకు కూడా వర్తిస్తాయి. సామాన్యులకు చట్టాలు నేరాలు చేస్తే పోలీసులకు చట్టాలు మన రాజ్యాంగంలో లేవు. అయితే ఈ లాకప్ డెత్కు కారకులు అనబడుతున్న పోలీసులు, పోలీస్ అధికారులకు ఎక్కడ వాళ్ళను నైంటీ పర్సెంట్ అరెస్టులోకి తీసుకోవట్లేదు, వన్ పర్సెంట్ కూడా వాళ్ళకి శిక్షలు పడట్లేదు. దీని ద్వారానే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో లాకప్ డెత్తులు పెరుగుతున్నాయి. సామాన్యులకు చట్టాల మీద అవగాహన ఉండదు. వాళ్ళు తెలిసో తెలియకో నేరాలకు పాల్పడితే వందకు వంద శాతం వాళ్ళు ఏ నేరాలకు పాల్పడ్డారో ఆ నేరాల కింద వాళ్ళు నిందితులుగా అరెస్ట్ అవుతున్నారు. అదే సమయంలో మినిమం థర్టీ నుంచి ఫార్టీ పర్సెంట్ వాళ్ళకి శిక్షలు కూడా పడుతున్నాయి. ఈ లాకప్ డెత్తులకు కారకులైన పోలీసుల మీద కేసులు ఉండట్లేదు, వాళ్ళకి శిక్షలు పడడానికి అవకాశం ఇక్కడ కనిపించట్లేదు. ఇక్కడనే మేము ప్రశ్నిస్తున్నాం, మేము అడుగుతున్నాం, ఈ దేశంలో నేర నివారణ చట్టాలు అనేది సామాన్యులకు పోలీసులకు వేర్వేరుగా లేవు, అది అందరికీ ఒకే తీరుగా వర్తించాలి. కానీ ఇక్కడ పోలీసులకు మాత్రం వర్తించట్లేదు. దాని ద్వారా పోలీసుల క్రూరత్వం బాగా పెరుగుతున్నది. పోలీసుల క్రూరత్వం బాగా పెరుగుతున్నది. వాళ్ళ ఆధీనంలో ఉన్న వాళ్ళందరూ ఒక కేసు పడితే వాళ్ళ ఆధీనంలో ఉన్న అందరూ నేరస్తులేం కాదు. నేర నిర్ధారణ జరిగినప్పుడే అది నేరస్తులు అవుతారు.
వాళ్ళ ఆధీనంలో ఉన్న వాళ్ళ పట్ల చట్టపరంగా విచారణ జరగాల్సిందే కానీ పోలీస్ బ్రుటాలిటీ అంటే క్రూరంగా వ్యవహరించడం అనేది జరగద్దు. ఇప్పుడు పోలీసులు చట్టపరమైన చట్టపరిధిలో విచారణ చేస్తలేరు, వాళ్ళు క్రూరత్వానికి పాల్పడుతున్నారు. దాని ద్వారానే పోలీసుల క్రూరత్వం ద్వారానే విచారణ పేరుతో విచారణ పేరుతో వాళ్ళ ఆధీనంలో ఉన్న వాళ్ళను క్రూరత్వంగా హింసించడం వల్లనే లాకప్ డెత్తులు తెలంగాణలో పెరుగుతున్నాయి, దేశంలో పెరుగుతున్నాయి. అయితే ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఎక్కడ లాకప్ డెత్ జరిగినా తొంభై శాతం ఆ లాకప్ డెత్లో మరణించేది దళితులు అవుతుంది. ఇక్కడ జాతీయ నేర పరిశోధన సంస్థ నివేదిక పరంగా, జాతీయ నేర నిరోధక సంస్థ రిపోర్టు పరంగా ఒకటి రెండు సంవత్సరాల్లో దాదాపు ఇరవై రెండు మంది లాకప్ డెత్తులు గురయ్యారు. కొన్ని మీడియా పరంగా వస్తున్నాయి, కొన్ని మీడియా పరంగా రాకుండానే అవి కనుమరుగవుతున్నాయి. అయినా రికార్డు పరంగా నేర నిర్ధారణకు సంబంధించిన రికార్డు పరంగా ఇరవై రెండు మంది లాకప్ డెత్తులు గురవుతే తెలంగాణలో అందులో పదిహేడు మంది దళితులే, అందులో పదిహేడు మంది దళితులే. దీన్ని బట్టి మిగిలిన వాళ్ళు ఒక బలహీన వర్గాలు మైనార్టీలు అయి ఉన్నారు, మిగిలిన వాళ్ళు బలహీన వర్గాలు మైనార్టీలు అయి ఉన్నారు. ఏ రెడ్డి ఎంతటి నేరాలకు పాల్పడ్డా వాళ్ళ మీద ఇట్లాంటి చర్యలు పోలీసులు తీసుకోవట్లా, ఏ దొరలకు ఇట్లాంటివి వర్తించట్లేదు. కానీ ఇక్కడ దళితులనే వేధిస్తున్నారు అనడానికి, దళితుల పట్లనే క్రూరంగా వ్యవహరిస్తుంది అనడానికి ఇక్కడ నేషనల్ క్రైమ్ రిపోర్ట్ పరంగానే ఇక్కడ స్పష్టంగా కనిపిస్తున్నాయి. కాబట్టి లాకప్ డెత్తులకు ముగింపు పలికితే దళిత యువకులు బతుకుతారు. ఏ నేరం చేసినా చేయకపోయినా వాళ్ళ పట్ల క్రూరత్వాన్ని ప్రదర్శించడం అనేది చట్టరీత్యా నేరం. ఈ నేరానికి పాల్పడే వాళ్ళ పోలీసుల పట్ల పోలీసులు వాళ్ళు కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. మేము మళ్ళీ చెప్తున్నాం, ఇట్లాంటి క్రూరత్వానికి పాల్పడి లాకప్ డెత్తులు కారకులైన వాళ్ళు పోలీసులైనా పోలీసు అధికారులైనా, వాళ్ళు ఏ కులమైనా కావచ్చు, వాళ్ళు ఏ మతమైనా కావచ్చు, వాళ్ళు ఏ ప్రాంతమైనా కావచ్చు, వాళ్ళ పట్ల సామాన్యుల కంటే అంటే చట్టం మీద అవగాహన లేని సామాన్యుల కంటే, వాళ్ళు చేసిన నేరాల కంటే వీళ్ళు చేసిన నేరాలను మరింత కఠినంగా చూడాలి అని చెప్పి, మరింత సీరియస్గా చూడాలని చెప్పి నేను ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నా, గుర్తు చేస్తున్నా నేను. లేకపోతే బలిపశువులుగా మా వర్గాలే మారుతున్నాయి. ఇక్కడ స్పష్టంగా అందుకు లాకప్ డెత్కు ఇవాళ కోదాడలో జరిగిన కర్ల రాజేష్ పరిస్థితే స్పష్టంగా అర్థం పడుతుంది. మీరు చూడండి, కర్ల రాజేష్ మీద వాస్తవానికి ఆయనకు పోలీసుల విచారణలో కూడా తేలినా కూడా ప్రత్యక్షంగా నేరానికి ప్రత్యక్షంగా ఆయనకు సంబంధం ఉండదు. పోలీసుల విచారణ తేలిందే ప్రత్యక్షంగా నేరానికి సంబంధం లేదు. కేవలం ఆయన పేరును ఉపయోగించుకోవడం వల్ల, ఫిర్యాదుదారుడి పేరు రాజేష్ పేరు ఒకటే కావడం వల్ల మిగిలిన A one, A two, A three నిందితులు ఈయన పేరును అడ్డం పెట్టుకొని ఆ నేరానికి పాల్పడ్డారు. కాబట్టిగానే ఈయన ఏ ఫోర్ అయిపోయాడు. ఇప్పుడు పోలీసుల రికార్డు పరంగానే, కర్లా రాజేష్ మీద పోలీసుల రికార్డు పరంగానే నవంబర్ ఎనిమిదిన చిలుకూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు అందింది. అదే రోజు ఆయన మీద ఎఫ్ఐఆర్ అయింది. ఫిర్యాదు ఇచ్చిన టైం ఉదయం పది గంటలకు, ఎఫ్ఐఆర్ అయిన టైం ఉదయం పది గంటలకు. అంటే ఒక క్షణం, ఒక నిమిషం కూడా ఆ ఫిర్యాదు మీద ఏమాత్రం చర్చ పెట్టలే. వాళ్ళ రిమాండ్ రిపోర్ట్లోనే ఉన్నది, వాళ్ళ రిమాండ్ రిపోర్ట్లోనే ఉన్నది. ఫిర్యాదు అందిన టైం పది గంటలు, ఎఫ్ఐఆర్ నమోదైన టైం పది గంటలు. అంటే దీన్ని బట్టి ఎంత తొందరపాటుతో ఆ ఫిర్యాదు మీద వెంటనే స్పందించారో అది రుజువు అవుతుంది. అయితే ఎన్నో తారీఖు నాడే ఫిర్యాదు అందింది, ఎనిమిదో తారీఖు నాడు కేసు నమోదవుతే తొమ్మిది అరెస్ట్ చేసినామని చెప్తున్నారు కదా, పదో తారీఖు నాడు రిమాండ్ పంపిన అంటున్నారు కదా, మరి కేసు నమోదైందే, రాజేష్ మీద కేసు నమోదైందే ఎనిమిదో తారీఖు అవుతే మరి చిలుకూరు కోదాడ పోలీసులు నాలుగో తారీఖు నాడు ఇంటికి వచ్చి పోలీసులు ఎందుకు తీసుకెళ్లారు? ఏం కేసు లేదు కదా. అర్ధ పదకొండు గంటల వరకు ఇద్దరు బంధువులు ఇచ్చిన పూచికత్తు మీద పదకొండు గంటల రాత్రి ఎందుకు వదిలిపెట్టారు? ఐదో తారీఖు నాడు ఉదయం రమ్మని ఎందుకు కబురు చేశారు? ఐదో తారీఖు నుంచి మీ పరిధిలోకి వచ్చినాక ఆయన ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ అయింది? ఆయన కోదాడలో ఉండబడి ఒక పెట్రోల్ బంకులో డ్యూటీ చేసే ఆ రాజేషు ఐదో తారీఖు నుంచి ఎందుకు గైరాజరు ఉన్నది? ఐదో తారీఖు నాడు సాయంత్రం పూట చిలుకూరు పోలీస్ స్టేషన్కి సంబంధించిన ఒక పోలీస్ కానిస్టేబుల్ టూ వీలర్ మీద ఎందుకు పెట్రోల్ బంకు దగ్గర ఉండబడే ఒక లక్ష రూపాయలు తీసుకొని వీళ్ళిద్దరు పోలీసులు వెళ్ళారు. అరవింద్ అనే కానిస్టేబుల్ టూ వీలర్ మీద తీసుకొచ్చి ఎందుకు ఐదో తారీఖు నాడు లక్ష రూపాయలు తీసుకెళ్ళాడు? ఆ లక్ష రూపాయలు ఏమైనాయి? ఆయన మీద ఫిర్యాదే ఎనిమిదో తారీఖు నాడు వచ్చినప్పుడు నాలుగో తారీఖు నాడు ఎందుకు పిల్ ఎందుకు తీసుకెళ్లారు? ఎందుకు రాత్రి వదిలేరు? తెల్లారి నుంచి ఎందుకు తీసుకెళ్లారు? ఎందుకు పో ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది? ఎందుకు మీరు ఐదో తారీఖు నాడు మీ పోలీసే ఎందుకు పెట్రోల్ బంక్ వెళ్ళారు? ఎందుకు లక్ష రూపాయలు తీసుకున్నారు? అదే సమయంలో ఐదు ఆరు ఏడు ఎనిమిది వరకు తొమ్మిది వరకు తల్లి అని బంధువులు భోజనం తీసుకొస్తే పోలీసులే భోజనం తీసుకెళ్లి కస్టడీలో ఉండబడే రాజేష్కి ఇచ్చారు. కానీ మరి రాజేష్కి బంధువులు తీసుకొచ్చిన, తల్లి తీసుకొచ్చిన భోజనం రాజేష్తో ఎందుకు ఇప్పేయలేదు? చూపెట్టమన్నా ఎందుకు చూపెట్టలేదు? అదే సమయంలో ఆయన ఆరోగ్యం బాగుంటే కోర్టుకు హాజరుపరిచే ముందు కోర్టు ప్రాంగణంలోనే కోర్టుకు హాజరుపరిచే ముందు కోర్టు ప్రాంగణంలోనే ఎందుకు మీరు ఒక ప్రైవేట్ మెడికల్ షాప్ నుండి హైకార్డ్ అనే ఒక ఇంజక్షన్ తెప్పించి అది చిలుకూరు పోలీసులు ఇద్దరు ఎందుకు ఇంజక్షన్ ఇప్పించారు? ఏ టూకు కొంత మెడికల్ మీద కొంత అవగాహన ఉండడం వల్ల ఆయనతోటే ఎందుకు ఇప్పించారు? ఎక్కడన్నా జరుగుతుందా? కోర్టు ప్రాంగణంలో ఎక్కడన్నా కోర్టుకు హాజరుపరిచే ముందు కోర్టు ప్రాంగణంలో ఎవరన్నా ఇంజక్షన్ ఇస్తారా? ఇట్లాంటి పరిస్థితిలో ఇట్లాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా నేరానికి పాల్పడ్డది, చిత్రహింసలకు పాల్పడ్డది, అదే సమయంలో అక్రమ నిర్బంధానికి పాల్పడ్డది పోలీసులు అనే విషయం కూడా స్పష్టంగా రుజువు అవుతుంది. దానివల్లనే ఆయన మరణించడం అనే విషయం కూడా స్పష్టంగా రుజువు అవుతుంది. ఇక్కడ మీ దృష్టికి తీసుకొచ్చే ప్రధాన విషయం ఏంటంటే మీ దృష్టికి తీసుకొచ్చే ప్రధాన విషయం ఏంటంటే జ్యుడిషియల్ కస్టడీలో మరణిస్తే జ్యుడిషియల్ కస్టడీలో మరణిస్తే సంబంధిత పోలీసులు అందులో నిందితులు అవుతారు, జైలు అధికారులు కూడా నిందితులు అవుతారు. ఇక్కడ దయచేసి మిత్రులు గమనించాలి మిత్రులు గమనించాలి దయచేసి మిత్రులు మరణిస్తే జ్యుడిషియల్ కస్టడీలో ఎవరైనా మరణిస్తే పోలీసులు, సంబంధిత పోలీసులు అందులో నిందితులు అవుతారు. అదే సమయంలో జైలు అధికారులు కూడా నిందితులు అవుతారు. కానీ Huzurnagar sub jail superintendent Huzurnagar sub jail superintendent తనే ఫిర్యాదు చేశాడు, మానవ హక్కుల కమిషన్ తనే ఫిర్యాదు చేశాడు. హుజూర్ నగర్కి సంబంధించిన సబ్ జై జైలరు సూపరింటెండెంట్ తనే మానవ హక్కుల కమిషన్ ఫిర్యాదు చేశాడు. ఆ ఫిర్యాదు ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదున అక్కడ రిజిస్టర్ అయిపోయింది. ఇక్కడ విక్టిమ్ ఎవరు? రాజేష్ పేరు రాశాడు. ఫిర్యాదుదారు ఎవరు? సూపరింటెండెంట్. మరి నిందితులు ఎవరేడా?
ఇప్పుడు జైలు సూపరింటెండెంట్ కూడా దీనికి బాధ్యుడు కావాలి కదా. జైలు సూపరింటెండెంట్ కూడా కస్టోడియల్ డెత్లో భా భాగస్వామి అవుతాడు కదా. మరి ఇక్కడ బాధితుడు రాజేష్ పేరే చెప్పి ఫిర్యాదుదారుడుగా సూపరింటెండెంట్ ఉంటే మరి నిందితులు ఎవరు అంటే ఖచ్చితంగా అది పోలీసుల వైపే చూపెడుతున్న విషయం మనం స్పష్టంగా రుజువు అవుతుంది. అదే సమయంలో ఇక్కడ స్పష్టంగా సుప్రీంకోర్టు ప్రతి పోలీస్ స్టేషన్లో పోలీస్ స్టేషన్లో ఉన్న ప్రతి గదిలో ఆడియోతో కూడిన వీడియో మొత్తం రికార్డు ఉండాలని చెప్పి సీసీ కెమెరాలు పెట్టాలని చెప్పి ఆదేశాలు ఇచ్చింది. ఆదేశాలు ఇవ్వడమే కాదు, ఖచ్చితంగా అమలు జరగాలని చెప్పింది. అదే సమయంలో సీసీ ఫుటేజీలు ఖచ్చితంగా ఎనిమిది నెలలకు తగ్గకుండా అవి రికార్డ్ అయి ఉండాలని చెప్పేసి, అంటే వారం రోజులకో పది రోజులకో తీసేస్తే కూడా అది నేరం అవుతుంది, వారం రోజులకో పది రోజులకో తీసేస్తే కూడా అది నేరం అవుతుంది. కాబట్టి ఇప్పుడు ఎనిమిది నెలలు కూడా ఆ రికార్డు ఉండాలి. మేము స్పష్టం చేస్తున్నాం, ఖచ్చితంగా మీరు నాలుగో తారీఖు నాడు తీసుకెళ్ళింది రికార్డు ఉంట ఉన్నది, మీరు బయట పెట్టండి సీసీ ఫుటేజ్. ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది వరకు మీరు పదో తారీఖు వరకు మీరు వివిధ పోలీస్ స్టేషన్లు తిప్పింది కూడా ఆధారం ఉంటుంది, మీ సీసీ ఫుటేజ్లో ఉంటుంది. అదే సమయంలో పెట్రోల్ బంక్కి వెళ్ళిన కానిస్టేబుల్ రాజేష్ని తీసుకెళ్ళింది కూడా రికార్డు ఉన్నది, లక్ష రూపాయలు తీసుకెళ్ళింది కూడా ఉన్న ఉన్నది. అదే సమయంలో మీరు కోర్టు ప్రాంగణంలో సీసీ ఫుటేజ్ కెమెరాలు ఉంటే కోర్టు ప్రాంగణంలోనే మీరు వేసిన ఇంజెక్షన్, మీరు వేయించిన ఇంజెక్షన్ ఉంటుంది. అదే సమయంలో ఏ మెడికల్ హాల్లో, ఏ మెడికల్ షాప్లో అయితే డైకాడ్ అనే ఇంజెక్షన్ తెచ్చారో అక్కడ కూడా సీసీ ఫుటేజీలు ఉంటాయి, అక్కడ కూడా సీసీ ఫుటేజ్ ఉంటాయి. వీటన్నిటి నుంచి తప్పించుకోవాలని మీరు చూస్తే, తప్పించుకోవాలని చూసిన అధికారులను మేము వదిలిపెట్టాం, వాళ్ళని తప్పించాలని చూసిన అధికారులను కూడా వదిలిపెట్టాం. ఇక్కడ రెండు, తప్పించుకోవాలని చూసిన అధికారులను వదిలిపెట్టాం, వాళ్ళని తప్పించాలి తప్పించడానికి పరోక్షంగా ప్ర ప్రత్యక్షంగా ప్రయత్నం చేసే ఏ అధికారులను వదిలిపెట్టాం. ఎంత దూరమైనా పోతాం, ఎవరినైనా సరే కోర్టు మెట్లు ఎక్కిస్తాం. చట్టపరంగా వాళ్ళకు సామాన్యులకు వర్తింపజేసే చట్టాలే ఉంటాయి కానీ పోలీసులకు వేరే వాళ్ళని రక్షణ చట్టాలు ఏమి లేవు అనే విషయం కూడా వాళ్ళు గుర్తు చేస్తాం. లాకప్ డెత్లకు పులి స్టాప్ పెట్టాల్సి.